ఐదు ఏళ్లు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విజయనగా చేశారు ఐదు జగన్ చేశారు ఓకే రెండిటిలో మీకు కనబడే డిఫరెన్స్ ఏంది రేపు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది ఎట్లా ఉంటే బాగుంటుంది డిఫరెన్స్ ఏ అప్పుడు ఆయన చేశాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు బాగానే ఉంది ప్రస్తుతానికి సంక్షేమ పథకాలు ఇచ్చారు స్కూల్ బాగు చేసి హాస్పిటల్ వేసాం అని వస్తన్నాయి వస్తాను అమ్మవోడు వస్తుంది రైతు భరోసా అవుతుంది స్కూల్ బాగు చేశాడు అంటే జనాలకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి చేస్తా అంటున్నారు జనాలకు డబ్బులు ఇస్తున్నాడు జగన్ సరే ఇప్పుడు ఒకటన్నా జగన్ రూపాయి ఎత్తున్నాడు నేను ఈ రూపాయి ఇయ్యను నా కోటేమని చంద్రబాబు ఇవ్వకుండా నేను చేస్తానని చెప్పమను ఇంకా నేను రూపాయిన్నర ఎత్తాను అంటున్నాడుగా అప్పుడు ఇంకా సోమపోతుంది చేయటమేగా జగన్ రెండు రూపాయలు ఎత్తున్నాడు సరే నేను ఆ రెండు రూపాయలు ఇయ్యను నేను మొత్తం అభివృద్ధి చేస్తాను అని చెప్పమను వాలంటీర్లను కూడా అనవసరంగా పెట్టారు అవును వాళ్ళ మొత్తాన్ని ఈ వ్యవస్థను మొత్తం మాఫీ చేసి మాఫీ చేసి వేస్తాను నేను ఈ వ్యవస్థలో ఇప్పుడు పెట్టిన పథకాలు మొత్తం తీసేస్తాను నేను ఓన్లీ అభివృద్ధి మీనే చేస్తాను అని ఒక మాట చెప్పను పోనీ మరి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు అంటారు ఇంకా లేక ఇప్పుడు మూడు వేలు వస్తుంది ఇప్పుడు మనం చెప్పాడు నేను నాలుగు వేలు ఇస్తానని మరి సవరపోతులు లేట్ రాక ఇప్పుడు ఈ చేసిన తప్పే కాదు అంటలేదు సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాడు తప్పు నువ్వు తగ్గించే వస్తాను సంక్షేమ పథకాలు తీసే నేను కేవలం ఓన్లీ అభివృద్ధి మీద చేస్తాను అని చెప్పమను నీ ఇరవై వేలు ఎత్తాను అన్నాడుగా రైతు భరోసా పదిహేను వేలు జగన్ ఎత్తుంది నేను ఇరవై వేలు ఎత్తాను అన్నాడుగా ఇంకా నువ్వు సమర్థనం చేస్తానని అన్నావుగా అంటే ఇప్పుడు స్కూల్ బాగా చేసాం హాస్పిటల్ బాగా చేసాం అంటున్నారు అన్ని డొల్లా అంతే జరగలేదు స్కూల్ బాగా మా ఊరు స్కూల్ కాడికి వెళ్ళి చూడు లేకపోతే నువ్వే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు ఒక ఒకవైపు ఇట్లా చేస్తే ఇంకోటి రాజధాని సమస్య రాజధాని ఒకటి అమరావతి అని మూడు రాజధానులని వైజాగ్ అని డెవలప్ అయిన సిటీని చేసుకుందాం అక్కడ లేదు కొత్త రాజధాని ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ హైదరాబాద్ రాజధాని ఆగి పెడుతున్నాడు ఎక్కడికి వచ్చి పడ్డాము మరి రేపు అమరావతి ఒకటి దాంతాడు మరి కోస్తా జిల్లా వాళ్ళు అవ్వాలి తెళ్ళు వాళ్ళు అవ్వాలి వీళ్ళు ఇవ్వాలి కర్నూలు వాళ్ళు అవ్వాలి నేను తీసేస్తాను అని చెప్పట్లేదుగా మొత్తం అభివృద్ధి జరిగి దాంట్లో ఏకి స్థానికంగా పర్చూర్ నియోజకవర్గం కదా పర్చూర్ పర్చూర్ నియోజకవర్గ రాయకేలు ఇట్లా బాగానే ఉంటాయి వాళ్ళు వాదాంటారు ఇళ్ళమే ఇంకా మా నాయకుల పేర్లు కూడా ఏలూరు శాంసరావు గారు సడం బాలజీ సడం బాలజీ గరం బాలజీ వైస్ ససిపాయ్ సర్ ఇన్ charge ఎంత ఉంది ఇళ్ళిద్దరం మధ్యన ప్రజలు మరి వాళ్ళే చూస్తారు మన అక్కలం చెప్పేది కాదు అంటే స్థానికంగా ఈ పల్లనలోకి పట్టు ఉందని తెలుస్తాడు కదా ఎవరు కావాల మాదే అనుకుంటున్నారు అంటే ఇంతకు ముందు ఎలక్షన్ చూస్తే ఈ నాయకుడు ఎవరున్నారు లోకల్ అని చూడకుండా డైరెక్ట్ జగన్ చంద్రబాబు అని డిసైడ్ అయ్యారు ఈసారి లోకల్ నాయకుడు చూసి పర్సెంట్ అట్లాగా డిసైడ్ అయింది ఎట్లా ఉంది ఈ ఎలక్షన్ గురించి అంటే పబ్లిక్ ఇంకా ఒక క్లారిటీకి రాలేకపోతున్నారు ఏ పార్టీలు ఎవరుంటారా ఏ పార్టీలు ఎవరుంటారో ఏ పార్టీలు ఎవరు పోతారో ఎవరు వస్తారు అనేది లో ఉంది అభ్యర్థుల్ని మామూలుగా తేలిక మార్చడం సరిపోతుంది అటుళ్ళు అయినా ఇటు అయినా ఒక అభ్యర్థిని నోటెడ్ పర్సన్ లో పెట్టి ఆయన పబ్లిక్ లో పోతే వాస్తవాలు జనానికి తెలుస్తాయి ఫర్దర్గా మనం ఆయన మనకి పర్వాలేదు అనిపించింది అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూస్తే జగన్ వర్సెస్ చంద్రబాబు క్యాండిడేట్ లోవర్ అనేది కూడా సంబంధం లేకుండా ఓట్లు వేసిన ఈసారి ఎలక్షన్ ఈ విధంగా ఉండబోతుంది క్యాండిడేట్ మీద డిపెండ్ అయి ఉంటుందా మళ్ళీ జగన్ వర్సెస్ చంద్రబాబు ఈసారి టప్ గానే ఉంటుంది ఇది పొత్తుల విషయంలో కొన్ని క్లారిటీ వేస్తే టైట్ పొజిషన్ లోనే ఉంటుంది ఎవరికి ఏందనేది మనం చెప్పలేము ఇప్పుడు టీడీపీ జనసేన కలవడం వాళ్ళకి అంటే పొత్తు ఎట్లా అనుకుంటున్నారు అడ్వాంటేజా డిసడ్వాంటేజా బాగానే బానే ఉంది వాళ్ళలో కూడా కొంచెం మార్పులు చేంజ్ కావాలి అభ్యర్థులను సరైన వాళ్ళని బరిలో దించితే వాళ్ళకి ఛాన్సెస్ లేదని చెప్పడానికి వెళ్ళలేదు ఇప్పుడు వీళ్ళు జత కట్టడం వల్ల వీళ్ళు అడ్వర్టైజ్ ప్రచారం చేసుకుంటున్నారు కదా మేము ఒక్కరమే అయిపోయినాము వీళ్ళందరూ కలిసి మా మీదే దాడి చేస్తారని జగన్ టీం జగన్ టీమ్ అదే క్యాజువల్ గా చెప్పుకుంటారు అతను గ్రౌండ్ వర్క్ అతనికి ఉంది వాళ్ళకు ఉన్నదే వాళ్ళకు ఉంది ఎవరైనా అవుతారనేది ఈసారి మటుకు రెండు వేల పంతొమ్మిదిలో మటుకు ఒక కాన్ఫిడెంట్ గా వైఎస్ఆర్ వచ్చిందని చెప్పారు ఈసారి మటుకి లే లేదనుకుంటున్నాం మా అభిప్రాయం ఈసారి పోటీ అనేది గట్టిగా ఉంటది ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో జగనే వస్తాడు అందరూ ఇక్కడ చంద్రబాబు వస్తారంటున్నారు జగన్ వస్తారంటే జగనే పథకాలు అన్ని అందాయా అన్ని ఇక రాజధాని లేదు అమరావతి లేదు చంద్రబాబు మళ్ళీ రావాలంటున్నారు జగనే వస్తాడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి జగనే వచ్చేది ఏం చేస్తాడు జగన్ ఏం చేస్తాడు కరువు పనులు రైతు పరవాసు లేని పేదవాడుకి బాగుండే ఇప్పుడు మళ్ళీ రేపు గవర్నమెంట్ జగనే వస్తే బాగుంటుంది నాకు అదే కోరిక ఇక సంక్షేమ పథకాలు అన్నీ అందుకున్నాయా ఆ ఇంకా ఇలా వాలంటీర్లు సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్తున్నారు చేస్తారు చేస్తారు ఇంకా ఇంకేమైనా పిల్లల్ రాబోయే వారి గురించి నేను చెప్పలేను కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఈసారి ఒక ఐటీ కంపెనీలు తీసుకొచ్చి ఇప్పుడు మీరందరూ స్టూడెంట్ ఇప్పుడు ఎవరు అని ఎవరన్నా చెప్పగలరా బీటెక్ చదువుకున్న వాళ్ళు ఎవరన్నా హైదరాబాదు చెన్నయో లేకపోతే బెంగళూరు అని చెప్పేవాళ్ళు కానీ ఒక్కళ్ళు మన ఆంధ్రాలో చేస్తున్నారని ఏదైనా గవర్నమెంట్ మార్తే కంప్లీట్గా ఎవరైనా సరే ఐటీ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఇప్పుడు మీరు అన్ని నడుస్తుంది చర్చ ఏంటంటే ఒకవైపు ఐటీ కంపెనీలు అనేది ఒకవైపు లేదు వెల్ఫేర్ అనేది ఒకవైపు నడుస్తుంది వెల్ఫేర్ అనేది తాత్కాలిక ఇప్పుడు ఒక్కొక్క స్టూడెంట్కి జాబ్ ఇచ్చారనుకో ఒక కుటుంబం బతికింది వెల్ఫేర్ ఎంత మరికి ఇస్తున్నారు అయ్యా తాత్కాలికంగా ఇచ్చే అంతవరకే సరిపోతుంది పిల్లల భవిష్యత్తు ఉంటే అది ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళ కుటుంబాలకి కూడా భరోసా మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్ హెల్త్ ఇవన్నీ అందరికీ అవకాశం కల్పించాలి అందరికీ అందుబాటులో ఉండాలి తనకైతే జాయిన్ జగన్ అయిందంటే చేస్తున్నాడు అమ్మఒడి కానీ ఇవన్నీ ఇస్తున్నాడు ఒకటి బాగానే ఉంది పర్లేదు ఇంకొకటి జగన్ అంటే ఒకటి ఒకటి తెలుసుకోవాలి జాబులు జాబ్లు జాబులు ఇప్పియాలి జాబు లేకుండా ఓన్లీ వాలంటీర్లు ఇడ్లీ అంటే పర్లేదు అంటే వాళ్ళు ముసలి వాళ్ళకి కానీ లెవెల్ ఉన్నారు వాళ్ళకి ఇస్తున్నాడు కరెక్ట్ బా అది పర్లేదు అంటే చంద్రబాబు అంటే జాబులు వస్తాయి కొద్దిగా అది ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి రెండు ఊర్లో ముసలి పథకాలు ఇవి కావాలా జాబ్లు కంపెనీలు కావాలనేది అంతా నడుస్తున్న చర్చ నా అవస్థ పెట్టారు అంతమంది ఇల్లు అంటే ఇల్లు ఇవ్వల అంత రాజకీయంగా నడిపారు అన్ని ఖాతాలు జగన్ వచ్చాక ఇప్పుడు కమ్మగా నాకు పింఛన్ ఇస్తున్నారు ఇల్లు కట్టుకోమంటే మొన్న ఓపు లేదన్న గోలు పెట్టుకుంటే కప్పుకి ఇమ్మంటే డబ్బులు ఇలా నాయకులు సర్దుకున్నారు వాళ్ళు వాళ్ళే నాయకులే సర్దుకున్నారు పింఛన్ రాలేదు జగన్ వచ్చాక వస్తుందా

ఓకే నీ వంటోళ్ళకి ఆ ఈ వంటి పిల్లలకి ఆళ్ళందరికి ఏం చెప్పదలుచుకున్నాం ఏం చెప్పదో ఏ సరికి ఇంకా చెప్పేది ఏముంది చంద్రబాబు జాబ్ లు కంపెనీలు అంటున్నారు కంపెనీలు లో జాబులు పద్దానికేళ్ళు చూసాం కంపెనీలు జాబులు అన్ని అన్ని ఎదుర్కొన్నాం అయ్యా ఆయన బతికే బొయ్యను ఇంకో ఆ ఆడ నాటం పెట్టుకొని దేశాన్ని మోసం చేసి ఇంకా చెయ్యాలని ఏదో పౌన్ కళ్యాణ్ నేను తోటి తెలుసు పావన్ కళ్యాణ్ ఆ రక్తం ఉడికి పోతుంది ఉడికి పోతుంది మరిగిపోతుంది అక్కడ ఉడిగి మరిగి ఆయన మాట్లాడి రెండు సీట్లు వచ్చేసారు మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అరవై శాతం ముప్పై ఉంది మొత్తం మొత్తం కలిసి నలభై ఏడు కన్నా సీటు కూడా ఎక్కువ రాదండి అంత గ్యారెంటీ గుడి గుణి మేసుకుని వాళ్ళద్దరికి ఎందుకని ఇవన్నీ బుడబొక్కలు చాకెళ్ళు ఇది చెప్పడం ఇవన్నీ సోషల్ మీడియాలో పెట్టుకొని ఇవన్నీ చెప్పటమే కానీ ఉపయోగం ఏముంది ఏడు చీటులు కానీ చీటు రాదు మనం పోయినప్పుడు జన పడినప్పుడు నేను చెప్పా ఆ బీసీలు అయితే ఇరవై ఐదు కానీ ఇరవై ముప్పై లోపుల కనుక ఎక్కువ కనుక వచ్చి మీ కొత్త వస్తాను బిత్తలే పోయాడు మన మంచిగా సరిపోవాల్సింది లేదు చెప్పిందే వస్తుంది దాని గురించి లేదు ఇవన్నీ అన్నా డబ్బులు తీసుకొని వాలంటీర్లతో అయ్యేది లేదు పోయేది లేదు అంతా ఉ ఎవరు వాళ్ళు చంద్రబాబు చెప్పుకోకుండా గుర్తుగా లేదు నూటికి తొంభై ఇప్పుడు ప్రతి జాతి వర్ణంలో ఉన్నారు ఒకప్పుడు మరి చంద్రబాబు నాయుడు బీసీలు కొద్దు ఇంగ్లీష్ మీడియం వద్దని అని కోర్టులో కూడా చెబుతానని అదే చంద్రబాబు నాయుడిని మరి ఎదిరించి మరి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం మెట్టడికి అటమాల్కుంట రోడ్ లేకకుండా హଁ ఆ అంటే మేము వచ్చినా కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటే అట్లనే నడిపిస్తాం వాలంటీర్లని మెట్టింటికి వచ్చిస్తాం అంట్రో ఆ చేవి ఎవరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆ వాళ్ళ చేజే సచ్చే జగనే ఆ మళ్ళీ అన్ని జరిగేగా జరిగే సచ్చేగా చావాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్